ఈరోజు కనీసం ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఒక భార్య భర్త పిల్లలు, నిజంగా చెప్పండి, మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు కలిసి ప్రార్థన చేసుకోక ఎన్ని రోజులైందో, ఎన్ని నెలలు అయిపోయిందో, ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో. ఈ స్మార్ట్ ఫోన్లు చేతికి వచ్చిన తర్వాత, మీ చేతిలో ఉన్న ఈ ఫోన్లు ఉన్నాయి చూసారా, అవి మీ చేతికి వచ్చిన తర్వాత కలిసి కూర్చొని మాట్లాడుకునే, కలిసి కూర్చొని చదువుకునే, కలిసి కూర్చొని ప్రార్థన చేసుకునే, పాట పాడుకునే అవకాశాలు పోయాయండి. ఎప్పుడో అవి ఎప్పుడు మీ చేతికి వచ్చిందో అప్పుడు ఇవన్నీ పోయాయి. అందరూ ఉంటారు పక్క పక్కనే, కానీ ఎవరు ఎవరిని చూడరు, ఎవరు ఎవరితో మాట్లాడరు, ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీ. అందరూ ఇంట్లోనే, అందరు పక్క పక్కనే, కానీ ఫోన్ అలా అయిపోయిందంటే. కలిసి చేసే ప్రార్థన, కలిసి ఒకే విషయం మీద, బాగా వినండి, ఒక్క విషయం మీద ఒక విషయం మీద కలిసి ప్రార్థన చేస్తే అది ఎంత శక్తివంతంగా ఉంటుంది, ఎంత పవర్ఫుల్గా ఉంటుంది.